హలో వియర్స్, మన కరెంట్ షూట్ అయితే స్వర్ణ కంచి కొత్తపేట బ్రాంచ్ లో డైమండ్ జ్యువెలరీ కలెక్షన్స్ అయితే షూట్ చేస్తున్నానండి. సో ప్రెసెంట్ రీల్ లో కూడా కొన్ని కలెక్షన్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను. బడ్జెట్ ఎంతైనా పర్లేదండి, హెవీ అపీరియన్స్ లో చూస్తున్నాం మేము. రిసెప్షన్స్ కి వాటికి కావాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి మోడల్ ట్రై చేయండి. బ్రైడ్స్ కి అయితే చాలా బాగుంటుందండి, యూనిక్ అపీరియన్స్ ఉంటుంది. ఇందులో కూడా వెరైటీస్ అయితే స్టోర్ లో ఉన్నాయి. మోర్ ఓవర్ ఇక్కడ మనకి స్టార్టింగ్ పర్ క్యారెట్ వాల్యూ వచ్చేసరికి మార్కెట్ లో ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చండి, లీస్ట్ ఉంటుంది వీళ్ళ దగ్గర. ₹49,900 నుండి కూడా పర్ క్యారెట్ వాల్యూ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఈ మోడల్స్ అన్ని కూడా కొత్తగా వచ్చాయండి స్టోర్ కి అయితే. కొన్ని శాంపుల్ కలెక్షన్స్ ఇప్పుడు రీల్లో షేర్ చేస్తున్నాను. చూపిస్తున్నప్పుడే మీకు ఏదైనా ఐటమ్ నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ లో ప్రైస్ కూడా ఎంక్వైరీ చేయొచ్చు. ఈవెన్ వీడియో కాల్ తో పాటు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది వన్ మోర్ వెరైటీ అండి. సో ఈ డిజైనింగ్ కూడా చాలా బాగుంది. శారీస్ కి, డ్రెస్సెస్ కి, అందరూ అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి కూడా సూట్ అయ్యే కలెక్షన్ అండి. In case green stone combination లో చూస్తున్నారు డైమండ్ నెక్లెస్ అనుకున్న వాళ్ళు, వీటిలో కూడా మోడల్స్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్ అండి, అందులోనే ఫ్లవర్ ప్యాటర్న్ లో వస్తుందండి ఈ డిజైన్. ఇది ఒక మోడల్, అందులోనే గ్రీన్ స్టోన్ హైలైట్ చేస్తూ డిజైన్ చేసిన వన్ మోర్ వెరైటీ అండి. సేమ్ గ్రీన్ స్టోన్ హైలైట్ చేస్తూ డిజైన్ చేసిన వన్ మోర్ వెరైటీ. సో ఈ మోడల్స్ అన్ని కూడా ఇంకా చాలా ఉన్నాయండి కలెక్షన్స్ అయితేని. ఇది వన్ మోర్ వెరైటీ అండి. ఇలా రూబీ స్టోన్ కానీ ఎమరాల్డ్స్ కానీ హైలైట్ చేస్తూ కావాలి అనుకున్న వాళ్ళకి వీటిలో కూడా కలెక్షన్ ఉంది. అండ్ ఈవెన్ కొంచెం మ్యాక్సీ డ్రెస్సెస్ మీదకి యూనిక్ గా కనిపించాలని చెప్పి అడుగుతున్నారు కదా, ఒకసారి ఈ డిజైన్ చూడండి. ఈ మోడల్ కూడా చాలా బాగుంది. ఇది వన్ మోర్ వెరైటీ అండి. సో ఈ డిజైనింగ్ అయితే రూబీ స్టోన్ హైలైట్ చేస్తూ మీకు ఈ మోడల్ అయితే రెడీ చేశారు. సో ఇలాంటి కలెక్షన్స్ మరెన్నో ఫుల్ లెంత్ వీడియోలు అయితే నేను చూపించాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ షార్ట్ అటాచ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. రీల్ నచ్చితే సేవ్ చేసుకొని ఒకసారి స్వర్ణ కంచి కొత్తపేట బ్రాంచ్ కి అయితే విజిట్ చేయండి.